బీసీసీఐ ఉపాధ్యక్షులు రాజీవ్ శుక్లా ఇటీవల విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మల కెరీర్పై కీలక వ్యాఖ్యలు చేశారు. వీరిద్దరూ 2027 వరకు భారత వన్డే జట్టులో ఖచ్చితంగా కొనసాగుతారని ఆయన స్పష్టం చేశారు. ఇది వారిద్దరి ఉద్దేశమేనని, బీసీసీఐ కూడా ఈ నిర్ణయాన్ని సమర్థిస్తుందని రాజీవ్ తెలిపారు. బీసీసీఐ ఎప్పుడూ ఆటగాళ్లను రిటైర్ అవ్వమని బలవంతం చేయదని, అది పూర్తిగా ఆటగాళ్ల వ్యక్తిగత నిర్ణయమని ఆయన స్పష్టం చేశారు. విరాట్, రోహిత్ అలాంటి అనుభవజ్ఞులైన ఆటగాళ్లు జట్టుకు ఇంకా చాలా అవసరమని రాజీవ్ శుక్లా అన్నారు. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్లు పూర్తి ఫిట్నెస్ లో ఉన్నారని, వారిని జట్టు నుంచి తప్పించమని ఎవరూ చెప్పలేరని ఆయన పేర్కొన్నారు. 2027 ప్రపంచ కప్ ముందు భారత జట్టు తక్కువ వన్డే మ్యాచ్లు ఆడుతుంది. ఇలాంటి సమయంలో ఫిట్నెస్ కాపాడుకోవడం కొంత సవాలుగా ఉన్నప్పటికీ విరాట్, రోహిత్ ఇద్దరూ దానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారని ఆయన చెప్పారు. ఇటీవల ఆస్ట్రేలియా టూర్ తర్వాత వీరిద్దరి వన్డేల నుంచి తప్పుకుంటున్నారని వచ్చిన వార్తలను రాజీవ్ శుక్లా పూర్తిగా కొట్టిపారేశారు. ఆ వార్తలు అబద్ధమని, నమ్మవద్దని ఆయన స్పష్టం చేశారు. రిటైర్మెంట్ అనేది ఆటగాళ్ల వ్యక్తిగత నిర్ణయమని, బీసీసీఐ ఎప్పటికీ దానిలో జోక్యం చేసుకోదని ఆయన మరోసారి నొక్కి చెప్పారు. కాబట్టి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు మరికొన్నాళ్లు భారత వన్డే జట్టుకు తమ అనుభవంతో, నైపుణ్యంతో సేవలు అందిస్తారని అభిమానులు ఆశించవచ్చు.